ఇటీవల క్యాన్సర్తో కాకినాడ మెడికవర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభంని మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్లో గల యశోద హాస్పిటల్కి సిఫార్సు చేసినట్లు మెడికవర్ ఆసుపత్రి డాక్టర్. ఈ సందర్భంగా డాక్టర్ జగదీష్ మాట్లాడుతూ ముద్రగడ పద్మనాభం మెరుగైన వైద్యం అవసరమని, అందుకు హైదరాబాద్ పంపించడం జరుగుతుందని తెలిపారు. ఆయన చూడ్డానికి అభిమానులు, బంధువులు తరలి రావడం జరిగింది. అయితే ముందుగా తన ఇంటికి వెళ్లిన తర్వాత హైదరాబాద్ చికిత్స కోసం వెళ్తారని తెలిపారు. కాగా చికిత్స పొందుతున్న మెడికోవర్ ఆసుపత్రి నుంచి అంబులెన్స్లో కిర్లంపూడిలోని తన నివాసానికి ముద్రగడ చేరుకున్నారు. అయితే ముద్రగడ ఎయిర్ అంబులెన్స్లో వెళ్లేందుకు అభ్యంతరం చెబుతున్నారని, ఆయన ఒప్పుకుంటే ఎయిర్ అంబులెన్స్ లేదా సాధారణ అంబులెన్స్లో హైదరాబాద్ తరలిస్తామని కుటుంబ సభ్యులు తెలిపారు.
బాబు అట్లేగమ్మా, మధ్యలో అట్లా మధ్యలో రాకండి బాబు, వెనకరండి అమ్మ కొద్దిగా. అన్న మీరు కొంచెం గిరిబాబు అన్న.
ఐసీయూ హెచ్ఓడి అండి. నిన్న సాయంత్రం, శనివారం సాయంత్రం ముద్రగడ పద్మనాభం గారు మన దగ్గరికి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, దాంతోపాటు కొంచెం క్రియాటినిన్ లెవెల్స్ అవి పెరగడంతో మన దగ్గరికి ట్రీట్మెంట్ కోసం వచ్చారు. నేను వచ్చిన తర్వాత ఆయన పూర్తిగా ఎవాల్యుయేట్ చేసిన తర్వాత శనివారం సాయంత్రం డయాలసిస్ చేయడం జరిగిందండి. డయాలసిస్ చేసే సమయంలో కానీ దాని తర్వాత కానీ ఆయన వైటల్స్ అనేవి స్టేబుల్గానే ఉన్నాయండి. బీపీ కానీ, ఆక్సిజనేషన్ రిక్వైర్మెంట్స్ కానీ, మిగతా వైటల్స్ అనేవి స్టేబుల్గానే ఉన్నాయండి. ఓన్లీ క్రియాటినిన్ రైజ్ ఉందని చెప్పి దానికోసం అని చెప్పేసి మా నెఫ్రాలజిస్ట్ అమరారాజు గారి ఆధ్వర్యంలో ఆయనకి డయాలసిస్ చేయడం జరిగింది. డయాలసిస్ చేసిన తర్వాత ఆయన ఆరోగ్యం పూర్తిగా మెరుగుపడింది. మెరుగుపడిన తర్వాత ఆయన ఫర్దర్ ఫాలో అప్ కోసం అని చెప్పేసి ప్రీవియస్గా ఎవరైతే డాక్టర్స్ దగ్గర ఆయన వైద్యం తీసుకుంటున్నారో వాళ్ళ దగ్గర ఫాలో అప్ కోసం అని చెప్పేసి హైదరాబాద్ వెళ్ళడానికి కుటుంబ సభ్యులు ముద్రగడ పద్మనాభం గారిని తీసుకోవడంతో వాళ్ళకి అంబులెన్స్ విత్ డాక్టర్ల పర్యవేక్షణలో హైదరాబాద్ వరకు.